నమోస్తు హేమాంబుజపీఠికాయే నమోస్తు భూమండలనాయికాయే నమోస్తు దేవాదిదయాపరాయే నమోస్తు శార్ంగాయుధవల్లభాయే.
పద్మములను తన పీఠముగా గావించి బంగారు వర్ణంలో మెరుస్తున్న మెరుపుతీగల అతి సుందరమైన ఓ లక్ష్మీమాత మీకు నమస్కారము. సమస్త భూమండలమునకు తల్లిగా దేవ దానవ మనుష్యులందరి పట్ల దయ, జాలి, కరుణను కలిగి ఉన్న ఓ లక్ష్మీమాత మీకు నమస్కారము. శార్గాయను ధనస్సును ధరించిన ఆ శ్రీ మహావిష్ణువు యొక్క శ్రీదేవిగా కొలవబడుతున్న ఓ లక్ష్మీమాత మీకు నమస్కారం.